నమస్తే, vtv bhakthi ప్రేక్షకులకు స్వాగతం. తిరుమల శ్రీవారి భక్తులకు ఒక శుభవార్తని చెప్పొచ్చు. రాజమహేంద్రవరం నుంచి తిరుపతికి కొత్త విమాన సర్వీస్ అక్టోబర్ ఒకటి నుండి రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభం కానుంది. ఈ సర్వీస్ అలియన్స్ ఎయిర్లైన్స్ ద్వారా అందుబాటులోకి రానుంది. ఈ విమాన సర్వీస్ వారంలో మూడు రోజులు మంగళ, గురు, శనివారం అందుబాటులో ఉంటుంది. మరి తిరుపతి నుంచి ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకు బయలుదేరి రాజమహేంద్రవరంలో తొమ్మిది ఇరవై ఐదు గంటలకు అక్కడ చేరుకుంటుంది. మరి తిరుగు ప్రయాణంలో రాజమహేంద్రవరం నుంచి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి తిరుపతికి పదకొండు గంటల పదిహేను నిమిషాలకు చేరుకుంటుంది. ఈ ప్రయాణం కేవలం గంటన్నరలో పూర్తవడం భక్తులకు ఎంతో ఉపయోగకరమవుతుంది. ఈ సర్వీస్ ప్రారంభం రాజమహేంద్రవరం ఎంపీ పురంధరేశ్వరి చొరవతో సాధ్యమైంది. మరి ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్ ఎన్కే శ్రీకాంత్ ఈ విషయాన్ని ప్రకటించారు. ఈ కొత్త విమాన సర్వీస్ ద్వారా భక్తులు తిరుమల దర్శనానికి త్వరగా చేరుకోవచ్చు. అలియన్స్ ఎయిర్లైన్స్ ఈ సర్వీస్ను ప్రారంభించడం ద్వారా రాష్ట్రంలో విమాన సేవల విస్తరణకు కూడా దోహదపడుతుందని వారు వెల్లడించారు. సో చూశారు కదా, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు చూడాలనుకుంటే మీరు మా వీటీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Keep watching on V T V. నమస్తే.